Hi everyone, welcome to NEWS LATEST UPDATES. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్కి సంబంధించి ఏపీ పెన్షన్ స్కీమ్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్, గవర్నమెంట్కి సంబంధించిన పథకాలకి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి మెయిన్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. ఇక వివరాలకు వెళ్దాం. ఇక పెన్షన్ లబ్ధిదారులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి ప్రభుత్వాల నుంచి ప్రజలు కోరుకుంటున్నదే ఇక ఇవ్వడం అనేది జరిగింది. పథకాలను పక్కాగా అమలు చేయాలని దాని గురించి యోచన అయితే చేస్తుంది. దీనికి సంబంధించి ఇక ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం అయితే పనిచేయాలని చూస్తున్న నేపథ్యంలో ఏపీ కొత్త ప్రభుత్వం ఏదైతే పెన్షన్ అమలుపై చిన్న అప్డేట్ అయితే ఇచ్చింది. అది చూసినట్లయితే సచివాలయ సిబ్బంది పెన్షన్ ఇంటికే వచ్చి ఇస్తారని అయితే చెప్పింది. అంతేకాకుండా ఇక జూలై 1న సచివాలయ సిబ్బంది ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ ఇవ్వడం అనేది మొదలు పెడతారని కూడా మనకి తెలియచేయడం అనేది జరిగింది. అంతేకాకుండా సాయంత్రం కల్లా మొత్తం అందరికీ పెన్షన్ అయితే అందించే పనిలో అయితే ప్రక్రియనైతే పూర్తి చేయబోతున్నట్లుగా కూడా వివరణ అయితే ఇచ్చింది. అలాగే ఇక ప్రభుత్వం మరో చిన్న అప్డేట్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి ఏదైతే పెన్షన్ పొందే లబ్ధిదారులు ఎవరు సచివాలయాల దగ్గరికి అయితే వెళ్లాల్సిన పని లేదని ప్రభుత్వం తెలిపింది. అలాగే ఇక ఎవరు అక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటే చాలు, ఇక వాళ్లే వచ్చైతే ఏదైతే జూలై 1న పెన్షన్ అయితే ఇంటి వద్దకే వచ్చి ఇవ్వబోతున్నట్లుగా కూడా మనకి పూర్తి సమాచారాన్ని అయితే అందించింది. అంతేకాకుండా 1న ఇవ్వలేని నేపథ్యంలో ఇక 2వ తారీఖు లేదా 3 ఖచ్చితంగా ఇస్తారన్నట్లుగా కూడా ఇక భరోసా అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి 3వ తేదీన ఇవ్వకపోయిన నేపథ్యంలో మాత్రమే వాళ్ళైతే ఇక సచివాలయాలకి సంబంధించి వెళ్లాల్సి ఉంటుందని కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇక మరోవైపు చూసినట్లయితే దీనికి సంబంధించి ఈసారి పెన్షన్ ఇచ్చే విధి విధానంతో పాటు ఏదైతే సచివాలయ సిబ్బంది ఇస్తున్న నేపథ్యంలో ఇక పెన్షన్ పాస్బుక్లు కూడా ఇస్తున్నారు అన్నట్లుగా మనకి ఒక వివరణ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ పాస్బుక్లకు సంబంధించి పెన్షన్ పుస్తకాలను అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే పెన్షన్ ఇస్తున్న నేపథ్యంలో వారు అక్కడైతే పెన్షన్ ఇస్తున్నట్లుగా రాసి సంతకం కూడా చేయించుకోబోతున్నట్లుగా వివరణ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇక ఆ బుక్ మీద ఏదైతే పాస్బుక్లు ఇస్తున్న నేపథ్యంలో అది ప్రతి నెల 1వ తేదీనైతే తప్పకుండా చూపించిన నేపథ్యంలో మాత్రమే ఇక మున్ముందు అయితే పెన్షన్ పొందే అవకాశం ఉన్నట్లుగా కూడా వివరణ ఇచ్చిన నేపథ్యంలో ఆ పుస్తకాలను ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉంచుకోవాలని కూడా హెచ్చరించడం అనేది జరిగింది. అలాగే ఇక మిగతా విషయానికి వస్తే చూసినట్లయితే ఈసారి ఇక 7,000 పెన్షన్ అయితే ఇస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. అది ఎందుకని చూసినట్లయితే ముఖ్యంగా జూలై నెలకు సంబంధించి 4,000 పెన్షన్తో పాటు ఇక ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన ఏదైతే బకాయిలకి సంబంధించి 3,000 కూడా కలిపి మొత్తంగా చూసినట్లయితే 7,000 రూపాయలు అందించబోతున్నట్లుగా మనకి కీలక ప్రకటన అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా ఇక ప్రతి నెల 1వ తేదీనే ఇక 4,000 రూపాయల చొప్పున అయితే పెన్షన్ అందిస్తామని, అది కూడా ఇక లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి ఇవ్వబోతున్నట్లుగా అయితే వివరణ ఇచ్చింది. అంతేకాకుండా మరో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఇక కొత్తగా లబ్ధిదారులు ఎవరైతే పెన్షన్ కోసం అప్లై చేసుకోబోతున్న వీరికి సంబంధించి కూడా ఇక వివరణ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి ఎప్పుడైతే కొత్త లబ్ధిదారులకు ఎప్పుడు ఎంపిక చేస్తారు అనే దానిపై అయితే ఇంకా క్లారిటీ అనేది ఇవ్వలేదు. ఇక ఏపీలో చాలామంది పెన్షన్ కోసం అయితే అప్లై చేసుకోవాలని అయితే ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ అప్డేట్ అయితే ఎప్పుడు వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పెన్షన్ కానుకపై వచ్చిన అప్డేట్. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఇక ముందుగా చూసినట్లయితే మనకి ఏదైతే గత ప్రభుత్వానికి సంబంధించి ఈ పెన్షన్ విధి విధానంలో పెన్షన్ కానుకకు సంబంధించి ఇక వైఎస్ఆర్ భరోసా అనే అయితే మనకి పెన్షన్ పథకం పేరైతే ఉండబోయింది. దీనికి సంబంధించి ఈ పథకం పేరునైతే మార్చేశారు. దానికి సంబంధించి ఈ పెన్షన్ పథకాన్ని ఎన్టీఆర్ భరోసా పథకంగా అయితే పిలుస్తున్నారు. ఇది ముఖ్యంగా గమనించండి. పెన్షన్ పథకానికి వైఎస్ఆర్ పేరుని తీసేసి ఇక వైఎస్ఆర్ పేరుకి బదులుగా ఇక మనకైతే ఎన్టీఆర్ పెన్షన్ కానుక ఇస్తున్నట్టు నేపథ్యంలో మనకి ఈ కీలక అప్డేట్ అయితే ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ కీలక అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు మొబైల్లో పొందవచ్చు. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.